హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి tavudu biscuits చేయడానికి నేను రెడీగా ఉన్నాను. దానికోసం నేను ఒక పెద్ద బౌల్ తవుడు తీసుకుంటున్నాను. ఇది శుభ్రం చేసినటువంటి తవుడు. ఇప్పుడు ఇందులోనికి నేను చిన్న బౌల్ తోటి గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండి, తవుడు, అలాగే చక్కెర, దాన్ని నేను మిక్సీ పట్టేసాను. దానిలో కొన్ని యాలకులు కూడా తీసుకున్నాను. మీకు ఇష్టమైతే యాలకులు తీసుకోండి, లేకపోతే మీరు స్కిప్ చేసుకోండి. నేను మిక్సీ పట్టేటప్పుడు యాలకులు, పంచదార ఇవి రెండు కూడా నేను మిక్సీ పట్టేసాను. ఇప్పుడు టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ తీసుకుంటున్నాను. ఈ biscuits మనకి మంచిగా పొంగుతూ క్రిస్పీగా రావాలన్నా కూడా మనకి సోడా ఉప్పు అనేది కంపల్సరీగా తీసుకోవాలి. అది తగినంత నేను తీసుకున్నాను. ఇప్పుడు నేను నెయ్యి తీసుకుంటున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేదనుకుంటే మీరు ఆయిల్ తీసుకోవచ్చు, డాల్డా కూడా తీసుకోవచ్చు. నేను కొంచెం నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు ఈ నెయ్యి తీసుకుని అంతా కూడా కలిపేసుకొని నేను biscuits అనేది రెడీ చేస్తాను. ఇవి పశువులు తింటారు, ఇవి మనుషులు తింటారు, దీంతో biscuits అండి మీరు అనుకోవచ్చు. దీంట్లో ఎక్కువ పోషక విలువలు ఉంటాయి కాబట్టి దీంట్లో బీ కాంప్లెక్స్ అనేది ఎక్కువగా ఉండేది. మన శరీరానికి, మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పటి రోజుల్లో తరచుగా దీంతో చేసిన ఐటమ్స్ కూడా తీసుకుంటున్నారు. ఇవి మన హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు నేను పాలు పోసి నేను అంతా కూడా పిండంతా నేను కలుపుకుంటున్నాను. ఎందుకంటే పాలు, పంచదార, గోధుమ పిండి, తవుడు ఇవన్నీ కలుపుకొని మనం చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకైతే మనము వాటర్ పోసైనా మనం చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా నేను కలిపేసుకున్నాను. ఈ విధంగా కలుపుకున్న దాన్ని నేను చపాతీలు చేసుకొని ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నాకు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను ఓవెన్ లేదు, ఏమీ లేదు, మనం గ్యాస్ మీద ఏ విధంగా చేసుకోవాలంటే ఒక ప్లేట్లోకి గోధుమ పిండి తీసుకున్నాను కొంచెం, దాని మీద కొంచెం రెడీ చేసినటువంటి biscuits అవి పెట్టేసాను. ఇప్పుడు మనము ఓవెన్ లేదు కాబట్టి, గ్యాస్ మీద కాబట్టి ఒక వెడల్పైనటువంటి పాత్ర తీసుకున్నాను. దాంట్లో ఒక చిన్న ప్లేట్ తీసుకున్నాను. దాని మీద నేను రెడీ చేసుకున్నటువంటి ఈ ప్లేట్ కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేసి చిన్న మంట మీద మనము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించినట్లయితే అది స్టీమ్ ద్వారాగా మనకి ఓవెన్లో పెట్టినట్టుగా మనకి చక్కగా biscuits అనేవి రెడీ అయిపోతాయి. ఇవి తినేటప్పుడు మంచి ఫ్లేవర్ తోటి చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దలు తీసుకోవచ్చు, చాలా ఇష్టంగా. చూడండి, నాకు రెడీ అయిపోయినాయి. ఇవి మనకి క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా మంచి ఫ్లేవర్ తోటి నాకు రెడీ అయిపోయినాయి. రోజుకో బిస్కెట్ తీసుకుంటే చాలండి, మనకి మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, బయట కొనే biscuits కంటే ఈ విధంగా ఇంట్లో రెడీ చేసుకొని, అది తవుడుతో చేసుకొని, మంచి పోషక విలువలు కలిగిన తవుడుతో చేసుకొని తింటే ఇంకా మన ఆరోగ్యం ఎవరి చేతిలో ఉండిద్దండి? మన చేతిలో ఉండిద్ది. మన ఆరోగ్యం బెస్ట్ ఉండిద్ది. ఈ biscuits టీలో నంచుకొని తింటే ఇంకా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.